సూర్యాపేట జిల్లా కోదాడలో ఎమ్మెల్సీ కవిత పర్యటించారు. కస్టోడియల్ డెత్ కేసులో మృతి చెందినటువంటి కర్లా రాజేష్ కుటుంబాన్ని ఆమె పరామర్శించారు. నవంబర్ 2025లో పోలీస్ కస్టడీలో రాజేష్ మరణించిన ఘటనపైన కవిత తీవ్రంగా స్పందించారు. రాజేష్ మరణానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. నేరస్తులైనటువంటి పోలీసులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఒకటే ఆవేదన, ఒకటే బాధ. అసలు కర్ల రాజేష్ అనేటటువంటి బిడ్డ 1,00,000 రూపాయల విషయంలో అతన్ని అరెస్ట్ చేసి ఒక నిండు ప్రాణాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ బలి తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం దయ లేకుండా అతను చనిపోయిన తర్వాత కూడా, రాజేష్ చనిపోయిన తర్వాత కూడా కనీసం ఒక ప్రాపర్ ఎంక్వైరీ చేయడం కానీ, ఒక ప్రాపర్ చర్యలు తీసుకోవడం కానీ చేయలేదు. అంటే సిస్టమేటిక్గా ఎట్లా అయితే అన్ని రకాల ప్రూఫ్స్ తప్పించే విధంగా స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సినటువంటి కేసులో రిమాండ్ చేయడం, ఒక 4 రోజులు అసలు ఎక్కడ ఉన్నాడో ఏ జైల్లో ఉన్నాడో తెలియకుండా ఆ బాబుని తిప్పడం, హుజూర్ నగరు అన్ని రకరకాల పోలీస్ స్టేషన్లలో పెట్టుకుంటూ రిమాండ్ చూపించకపోవడం చాలా దారుణంగా, అంటే అసలు Hyderabad లో తెలంగాణలో ఉన్నట్టు కాకుండా ఎక్కడో వేరే ప్రాంతంలో వేరే దేశంలో కనీస మానవ హక్కులు లేని చోట ఉన్నట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తించడం అయితే సరికాదు. దీన్ని చూస్తూ ఎవరు ఊరుకోబోరు. మరి మొట్టమొదటి రోజు ఇక్కడికి విశారదన్ గారు వచ్చినారు. వచ్చినప్పుడు వారితో పాటు అనేక మంది ఇక్కడ జాగృతి నాయకులు, ఇక్కడ స్థానిక నాయకులు, అదేవిధంగా పెద్దన్న మందకృష్ణ మాదిగ గారు, మరి వారే వచ్చి వారు గట్టిగా మాట్లాడిన తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక వచ్చింది. అయితే ఈ కదలికలో కూడా విచిత్రం ఏంటంటే సిఐ ఒక బీసీ బిడ్డను సస్పెండ్ చేశారు, ఎస్ఐ ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తిని మాత్రం కాపాడి పెడతా ఉన్నారు. ఇంకా అనేకమైనటువంటి అంశాలు ఇందులో ఉన్నాయి, చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. పోస్ట్ మార్టం చేసిన విధానం కావచ్చు, అనేక అంశాల్లో అనుమానాలు ఉన్నాయి. కుటుంబానికి అనుమాన నివృత్తి చేయడం లేదు. ఎస్సీ ఎస్టీ కమిషన్ నుండి ఎప్పుడైతే స్టాండర్డ్గా వచ్చేటటువంటి కొంత అమౌంట్ ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు వస్తుందో అది వచ్చింది తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి మరి ఇంత అన్యాయం జరిగింది మా వల్ల, దీన్ని సరిదిద్దుకుందాం అనేటటువంటి ఆలోచన లేదు. స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులు పద్మావతమ్మ గారు ఎప్పుడు ఎక్కడికి పోయినా ఒక మాట చెప్తుంటారు. ఏ గుళ్ళోకి వెళ్ళినా కూడా ఆమె ఏం చెప్తారంటే, నాకు పిల్లలు లేరు, నా నియోజకవర్గ పిల్లలే, నేను వీళ్ళ మీదనే అర్చన చేపిస్తా ఈ పేరు మీద అని చెప్తుంటది. నాకు చాలా మంచిగా అనిపించింది. అమ్మ పద్మావతమ్మ, మరి కర్ల రాజేష్ నీ బిడ్డ కాదమ్మా, కర్ల రాజేష్ నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తి కాదా?